Time debate. So మొత్తానికి kcr వస్తారా రారా అన్నటువంటి చర్చకు kcr వచ్చారు. కంటిన్యూషన్ ఉంటుందా ఉండదా, అసెంబ్లీకి రెగ్యులర్గా వస్తారా రారా, ప్రభుత్వ విధానాలపైన ఖచ్చితంగా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రశ్నించాలి, రావాలనే కాంగ్రెస్ పార్టీ కూడా గత కొంతకాలం నుంచి కోరుకుంటోంది. బట్ వచ్చిన తర్వాత ఎట్లా ఉండబోతున్నాయి సభ, ఎట్లా ఉండబోతున్నాయి సమావేశాలు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. రైట్, సతీష్ గారు చాలా ఆరోపణలు చేశారు, కేవలం అటెండెన్స్ కోసమే వస్తున్నారు, అభివృద్ధి కోసం ఆయన కాదు, అభివృద్ధి చేసేదే కాంగ్రెస్ పార్టీ. సో ఏదైతే ఈరోజు గవర్నర్ ప్రసంగంలో చేసినటువంటి అంశాలు ఉన్నాయో అవన్నీ మేము చేసి చూపించినాం, గవర్నర్ ద్వారా మేము చెప్పించాం.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే కాంగ్రెస్ నాయకులది ఈ చిన్నప్పుడు మనం చూస్తూ ఉంటాం, నోట్బుక్లు రాయకుండా స్టూడెంట్స్ వచ్చి క్లాస్లో కూర్చుంటే టీచర్ రాగానే ఏమో ఎప్పుడు అడుగుతారో నాయన, ఎప్పుడు బుక్ అడుగుతాడు, ఎప్పుడు ఆన్సర్స్ అడుగుతాడు, ఎప్పుడు ఆయన ఇచ్చిన క్వశ్చన్స్ సమాధానం లేవు కదా అన్నట్టు బిక్కు బిక్కు అని చూస్తుంటారు స్టూడెంట్స్. ఆ విధంగా ఇలా అసెంబ్లీలో kcr గారు రాగానే అందరు గప్చుప్ గమ్మున కూర్చునే పరిస్థితి. ఎందుకంటే వీళ్ళ దగ్గర వ్యవస్థ లేదు, చేసింది లేదు, చెప్పుకోవడానికి ఏది లేదు.
ఇంకా ఇంకా సభలు స్టార్ట్ కావాలి కదా.
సభలు స్టార్ట్ కావాలి కాదు, ఏది అయినా వాళ్ళ ఫేస్.
సో ఈరోజు ప్రసంగం అయింది, ఇంకా కావాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు ఒకటి గుర్తుంచుకోవాలి శ్రీకాంత్ గారు, ఒకటి చూడాలి.
సో వాళ్ళని కూడా తక్కువ అంచనా ఏం వేయలేము.
ఇప్పుడు అన్నీ తెలిసిన వాడి ఫేసు, నాలెడ్జ్, ఏం తెలియకుండా ఏదో మసిపూసి మారడికాయ చేద్దామనే వారి ఫేసు మనకు ఈజీగా తెలిసిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఈరోజు గవర్నర్ గారు చదివింది కూడా ప్రతి ఒక్కరికి కూడా సమాజం అంతా తెలుసండి. ప్రెస్ మీట్ పెట్టి కదా కాంగ్రెస్ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పినట్టే ఉంది తప్ప ఈ చెరువుల పూడికలు, చెరువులు, మిషన్ భగీరథ అవంతా ఎవరు చేసిరండి? kcr గారు హయాంలో కదా. అసలు వీళ్ళ హయాంలో ఏం చేసిరని చెప్పుకోవడానికి అవన్నీ చదివిండో నాకు అర్థం అవ్వలేదు. కానీ గవర్నర్ గారు చదివిన అభివృద్ధి ఏదైతే చెప్పిన మాటలు ఏవైతున్నాయో అవన్నీ కేవలం kcr గారి ప్రభుత్వంలో జరిగిన పనులన్నీ ఆయన చదివి చెప్పడం జరిగింది. అంతే తప్ప ఇలా సమాజం అంతా నవ్వుకుంటుంది, అరే ఏమో మీరు చేసింది లేదు, దిక్కులేదు, ఆయన పాపం ఆయనకి ఆ పేపర్లు ఇచ్చి కూర్చోబెట్టి చదివించినట్టు తప్ప ఏం లేదనే పరిస్థితి. అంటే ఈరోజు kcr గారు వస్తారా రా రా, వచ్చిర్రా పోయిర్రా, ఎప్పుడు వస్తారు, ఏడాది అయితే ఇదంతా సొల్లు మాటలు, సోది మాటలు. ఒకటి, ఎవరైనా ఆయన ఒక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఒక మహోన్నత వ్యక్తి, తెలంగాణ సాధించిండు. 10 సంవత్సరాలు సస్యశ్యామలంగా రైతాంగానికి కానీ, నేతలకు కానీ, ఆటోనలకు కానీ, ఇంకోలకు కానీ, విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ, మహిళలకు కానీ, వృద్ధులకు కానీ, పేద బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా పథకాలు అందించి ఆంజనేయ స్వామి గుడి ఉన్న గుడి లేని ఊరు లేదు, kcr గారి పథకం చేరని గ్రామం లేదు అన్న విధంగా మనం పరిపాలన చేసినాం. తెలంగాణ రాష్ట్రం అంతా పెట్టుబడులతో సస్యశ్యామలంగా ముందుకు సాగింది. కానీ రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కటక బంద్ చేసినట్టు కరెంట్ ఆగిపోయింది, నీళ్లు ఆగిపోయినాయి, నిధులు లేవు, పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, ఎక్కడ చూసినా ధర్నాలు, దౌర్భాగ్యమైన పాలన. ఎవరైనా ప్రశ్నించే గొంతుకలు ముందుకొస్తే వాళ్ళని అరెస్ట్ చేసి లోపడేసుడు, ఇది వాళ్ళ పని.
బట్ మీరు ఎన్ని చెప్తున్నారు నిరుద్యోగుల విషయంలో, ఉద్యోగుల విషయంలో, బట్ అక్కడ ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నారు, మేము ఉద్యోగ నియామక పత్రాలను అందజేస్తున్నాం, గత ప్రభుత్వాలు ఉద్యోగాలు వేయలేనటువంటి పరిస్థితి, 1292 జూనియర్ లెక్చరర్లు, 240 పాలిటెక్నిక్ లెక్చరర్ల పోస్టులకు మీ నియామకాలు ఇచ్చినాం. సో కొత్తగా కూడా ఇంకా మేము చాలా ఉద్యోగాలు కూడా ఇస్తున్నాం. ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికీ 57,000 పైచిలకు ఉద్యోగ కల్పన కూడా మేము చేసినాం, ఇవన్నీ చేపట్టినాం అంటూ మీరు చేయని పనిని వాళ్ళు పూర్తి చేసి గర్వంగా మేము చెప్తున్నాం అంటే ఈరోజు ప్రజాక్షేత్రంలో ఈరోజు ముఖ్యమంత్రి చేసినటువంటి కామెంట్.
దీనికి నేను ఆన్సర్ చేయను సార్ దీనికి.
ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏది చెప్పినా కూడా ప్రజలు నమ్మేటట్టు లేరండి. ఆయన చెప్తూ పోతుంటారు.
అది అన్ని ఉన్న వాస్తవాలు
పత్రాలు ఉన్నాయి కదా,
ఇప్పుడు
కళ్ళ ముందు కనపడుతుంటే
ఉన్న వాస్తవాలు కదా.
వాస్తవాలు ఏం
మీరు
నమ్మేటట్లేరని చెప్పి అంటే ఇక మీ
వాస్తవాలు ఉన్నాయి, ఏం
పెండింగ్లో పెట్టారు,
కళ్ళకు
వాస్తవాలు ఉన్నాయి,
పూర్తి చేశారు.
పచ్చకామెర్లు వచ్చిన లోకం మొత్తం పచ్చ కనపడ్డట్టు వీళ్ళకి
ఏం వాస్తవాలు ఉన్నాయి?
మీరు పెండింగ్ లో పెట్టారు, మీరు వేయలేకపోయారు, మీరు నోటిఫికేషన్ చేయలేకపోయారు,
ఏమైనా పచ్చకామెర్లు వచ్చినాయి? నాకు అర్థం కావట్లేదు. గ్రూప్
ఇవాళ
ఎగ్జామ్స్ కండక్ట్
1 మెయిన్స్ రిజల్ట్ వచ్చింది సార్ శ్రీకాంత్ గారు.
మేమిచ్చిన ఉద్యోగాలను మేమిచ్చిన
చేయలేకపోయారు, వీళ్ళు వచ్చిన తర్వాత exams conduct చేశారు.
గ్రూప్ 1 mains first గ్రూప్ 1 2013 నుంచి
ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఈ రోజు నియామక పత్రాలు, సరే ప్రభుత్వం ఈజ్ ప్రభుత్వం, గవర్నమెంట్ is government, పార్టీలు ఏమైనా కానీ సో మీరు చేయని పని వాళ్ళు చేస్తున్నారు కదా.
వచ్చిన సంవత్సరంలో గ్రూప్ 2 పెట్టినాం మేము.
ఇలా
ఎవరు చేస్తురండి? ఏం చేసిరు రాష్ట్రంలో?
ఇవన్నీ వాస్తవాలు.
రాష్ట్రాన్ని ఆగం చేసిరు తప్ప ఏం చేస్తా ఉన్నారు?
అదే పచ్చకామర్లు వచ్చినాయి దానికోసం అంటారు. అది పచ్చకామర్లు వచ్చినందుకు లోకల్ మొత్తం.
రాష్ట్రానికి అది 15 నెలలు అయితే లేదు, 1,50,000 కోట్లు అప్పు దాటింది. ఈ మేధావులు, ఈ ఉద్దండులు, ప్రముఖులు, చదువుకున్న వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు?
సార్ మీరు అడిగిన క్వశ్చన్ ఇంకా బలంగా అడగండి సార్, బయటకు వస్తుంది కదా మ్యాటర్ ఏందో.
బయటికి ఏం వచ్చేది లేదు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది వాళ్ళు ఉద్యోగాలు BRS party
ఏది ఉద్యోగాల కల్పన విషయంలో బీఆర్ఎస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఏముండే, కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఏముండే? గ్రూప్ 1 ఒక్కసారి కండక్ట్ చేయలేదు సార్ వీళ్ళు, ఒక్కసారి కండక్ట్ చేయలే.
మీకు మీకు చూడండి, మీకు కాంగ్రెస్ నాయకులకు
మెయిన్స్ రిజల్ట్ వచ్చింది నిన్న 10వ తారీఖు మెయిన్స్ రిజల్ట్ వచ్చింది, గ్రూప్ 2 రిజల్ట్ వచ్చింది. 2016లో ఒక్కసారి రిజల్ట్ వస్తే 2019 వరకు 3 సంవత్సరాల వరకు హైకోర్టులో నానిలేదు, మేము నానలే కదా.
అబద్ధాలు ఎలా చెప్పాలో ఇక నేర్చుకోండి. అబద్ధాలు ఎలా చెప్పాలో నేర్చుకోవాలి. మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు
వాస్తవాలు ఉస్మాన్ యూనివర్సిటీ పోదాం,
మీరు
కాకపోతే,
ఉస్మాన్ యూనివర్సిటీ పోదాం,
కండక్ట్ చేయలేకపోయారు,
దయ్యాలు వేదాలు వల్లించినట్టు కాకపోతే ఏంది?
వాస్తవాలు కాదు చెప్తాం. అశోక్ నగర్ పోదాం, ఉస్మాన్ యూనివర్సిటీ పోదాం, వాస్తవాలు ఏదో తెలుస్తాయి కదా.
వాళ్ళు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. ఎగ్జామ్ జరుగుతున్నటువంటి రోజు కూడా మరి కాసేపట్లో ఎగ్జామ్ జరగబోతుంది, మేము ఏం చేయలేమని చెప్పి సుప్రీంకోర్టు వరకు వెళ్ళడం జరిగింది. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ముఖ్యమంత్రి ఆ రోజు కూడా ఒకటే మాట అన్నారు, సో చాలా మంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, వయోభారం పెరిగిపోతుంది, వయోపరిమితి పెరిగిపోతుంది, బార్డర్ దాటుతున్నారు, సో కల్పించాల్సినటువంటి బాధ్యత ఎన్ని కష్టాలైనా ఎదుర్కొంటా నేను ఉద్యోగాన్ని కల్పిస్తా, ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తా అని చెప్పి చేశారు కదా.
మరి ఎందుకు నిరుద్యోగులు ధర్నాలు చేస్తా ఉన్నారు సెక్రటేరియట్ ముందు?
ఒక మాట నేను చెప్తా, లేదు మీరు రాజకీయ నిరుద్యోగులు అందరూ కలిసి చేసిన ప్రక్రియ, కానీ రాజకీయ నిరుద్యోగులు ఇప్పుడు అబద్ధం అతికినట్టుండాలి.
ఎందుకు నిరుద్యోగులు సెక్రటేరియట్ ముందు ధర్నాలు చేస్తా ఉన్నారు? ఎందుకు 144 సెక్షన్ పెట్టారు? ఎందుకు 144 సెక్షన్ పెట్టారు? మీరు నిరుద్యోగులకు భయపడి వాళ్ళకి మీరు ఉద్యోగాలు ఇవ్వలేక కల్లిబొల్లి మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి, ఇలా ప్రజాక్షేత్రంలో మీరు కొట్లాడలేక ఏం చేస్తారా బాబు?
శ్రీకాంత్ గారు మీకు కనపడతలేదా? గ్రూప్ 1 నియామకం జరిగింది, గ్రూప్ 2 నియామకం జరిగింది, జేఎల్ ఎన్నిసార్లు జేఎల్ కండక్ట్ చేసిరు, జూనియర్ లెక్చరర్ ఎన్నిసార్లు కండక్ట్ చేసిరు, ఎన్ని టీచర్ నియామకాలు భర్తీ చేసిరు వీళ్ళు?
మీరు చేసింది ఏంది? మీకు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు ఏదో మాట్లాడి ఒరడం కాదు చెప్పాలి శ్రీకాంత్, వినాలే వినాలే, నువ్వు వినాలే.
11,065 పోస్టులు 3 నెలల్లో భర్తీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కుతుంది. Just credit of Congress party. వాస్తవాలు ఇవి, వాస్తవాలు బలంగా చెప్తా శ్రీకాంత్ గారు, వాస్తవాలు బలంగా చెప్తా.
ఏం వాస్తవం ఉంది? వాస్తవం 2 లక్షల ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలను ఇచ్చినావా?
నిరుద్యోగుల పట్ల జాబ్ క్యాలెండర్ ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, జాబ్ ఉన్న నోటిఫికేషన్ కంప్లీట్ కావాలి.
ఎప్పుడు ఇస్తావు? రుణమాఫీ చేసినావా?
అది ఉద్యోగాల గురించి మాట్లాడనా?
రైతు భరోసా ఇచ్చినావా?
21,000 కోట్లు ఇచ్చినాం, 21,000 కోట్లు ఇచ్చినాం మేము.
పింఛన్లు ఇచ్చినావా? 4,000, దళిత బంధు 12,000 ఇచ్చిన 12,000 ఇచ్చినావా?
అది కాంగ్రెస్ పార్టీ గొప్పదనం.
ఇది సమాధానం చెప్పు నువ్వు, సమాధానం చెప్పు.
అది 10 సంవత్సరాల కాలంలో ఒక్క సంవత్సరాన్ని పార్లమెంట్ తీసుకుందాం.
రుణమాఫీ చేసినావా?
మీరు చేసిరా?
రైతు భరోసా ఇచ్చినావా?
మీరు చేసిరా?
దళిత బంధు 12,000 ఇచ్చినావా?
మీరు చేసిరా?
దళిత బీమా చేసినావా?
ఒకసారి ఉస్మానియా యూనివర్సిటీకి పోదాం పండి, ఉస్మానియా యూనివర్సిటీకి పోదాం పడండి.
చేళ్ళ చేప పిల్లలు వేసినావా? ఎవరకు గొల్ల కుర్మలకు వాళ్ళకి ఇచ్చేసినావా?
సంవత్సరం కాలం నుంచి ఒక్క ఉద్యోగం రాలే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి.
కానీ కానీ గతం అఫ్కోర్స్
ఎస్, మీరు నన్ను అడగండి ఆ విషయంలో.
తప్పు అది.
ఉద్యోగాల విషయం అట్లుంటే గతంతో పోలిస్తే ఎకరాలకు నీళ్లు అందించలేనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో వచ్చింది. లక్షల ఎకరాల్లో పంట ఎండిపోతుంది, నీళ్లు ఉన్నా కానీ ఇవ్వలేనటువంటి పరిస్థితిలోకి వచ్చారా? ఈరోజు ప్రతిపక్ష నాయకులు ఫోన్లు చేసి నీళ్లు అడిగితే రిలీజ్ చేసేటువంటి పరిస్థితికి వచ్చిందా? సో ఈ కరువుని ఎట్లా చూస్తారు?
శ్రీకాంత్ గారు, ఒక పని చేద్దాం మనం. నేను సాగర్ కాలువ కింద ఉన్న మనిషిని, మా పంటలు ఇప్పటికే ఉన్నాయి, సాక్ష్యం పంటలు అయితే సాక్ష్యం ఉంటాయి కదా, మనం వెళ్దాం సాగర్ కాలువకి. మీ inews వేదిక ద్వారా సాగర్ ఎడమ కాలువ కింద ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, కొంతవరకు వరంగల్ జిల్లా కూడా కొంతవరకు మున్నేరు వాగలాగా వీడు కొంతవరకు పోతాయి. అక్కడ దాకా మనం వెళ్దాం. అక్కడ దాకా వెళ్ళి వాస్తవాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను ఇంకో ప్రశ్న కూడా అడుగుతున్నా, ఎవరు మన సతీష్ అన్న అడుగుతున్నా. సతీష్ అన్న, మనం కాళేశ్వరం దగ్గరికి వెళ్దాం.
ఒక ప్రాంతానికి సంబంధించిన
సరే
ఎస్,
విషయం కాదు కదా, ఒక
కాదండి,
అందుకే కాళేశ్వరం వెళ్దాం అంటున్నా, కాళేశ్వరంకి వెళ్దాం అంటున్నా, నేను
ప్రాంతం ఒక బెల్ట్కి సంబంధించిన విషయం కాదు కదా.
కాళేశ్వరంలో ఇదే కేటీఆర్ గారు వెళ్ళి 50,000 మంది రైతులతో వచ్చి మేము మోటార్ లాంచ్ చేసుకుంటాం అంటే కూడా వీళ్ళకి సిగ్గురాలే.
కాళేశ్వరంకి వెళ్దాం అంటున్నా, నేను వద్దానంటలేను కదా, కాళేశ్వరంకి వెళ్దామని అంటున్నా.
50,000 మంది రైతులతో వచ్చి మేము మోటార్ లాంచ్ చేసుకుంటాం, మేము వదులుతాం అంటే అప్పుడు
కాళేశ్వరంకి వెళ్దామన్నా,
రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నీళ్ళు సందర్భం.
రామ్మోహన్ రావు గారు, గుడ్ ఈవినింగ్.
మీకు ఒక అవగాహన లేకుండా రాజకీయం చేయడం, అవగాహన లేకుండా పరిపాలించడం,
ఎందుకు అవగాహన ఉండదు?
రామ్మోహన్ రావు గారు
రాజకీయం చేయం మేము,
రాష్ట్రాన్ని ఆగం చేయడం మీ వృత్తిగా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
పరిపాలన చేస్తాం, రాజకీయం
పెట్టుకున్నారు.
ఒక్క నిమిషం.
చేయము, పరిపాలన చేస్తాం.
Yeah, one second, let's see. ఒక్క నిమిషం రామ్మోహన్ రావు గారు.
పరిపాలన మీద అవగాహన ఉంటే చాలు, రాజకీయాలు ఎందుకు?
సో రామ్మోహన్ రావు గారు, అఫ్ కోర్స్ అన్ని కోణాల్లో చర్చ జరుగుతుంది.